ప్రాణశక్తి ఎక్కడైతే వెళ్ళట్లేదో అక్కడ నాడి బ్లాక్ అయిపోతుంది, energy gets block. So energy is like a type of frequency where your body will be balanced. Yogic పరంగా చూసుకుంటున్నప్పుడు ఈ నాడీ వ్యవస్థ, నాడీ మండలానికి ఎలాంటి నిర్వచనం ఇవ్వచ్చు అంటే ప్రాణశక్తిని ప్రవహింపచేసేలా చేయడం. ఇదంతా యోగిక్ లిటరేచర్, ఏన్షియంట్ సైన్స్కి ఉండేది. మోడర్న్ ఎడ్యుకేషన్ ప్రకారం చూస్తే neurons, impulses, those are different when compared with the nerve. Nerve is like the balancing the system physical level. ఇప్పుడు మనకి ఇవన్నీ కూడా under the machines we can see, MRI machines ఇవన్నీ తీసుకుంటే మనకి నర్వ్ కండక్షన్స్ ఇవన్నీ చూస్తాం. కొన్ని కొన్ని కెర్లియన్ ఫోటోగ్రఫీలో కూడా we can able to see the images. But ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చెప్తున్న నాడీ మండలం ఏదైతే ఉంటుందో అదంతా అనుభూతిలోకి వస్తుంది ఎవరికి వాళ్ళకి. అంటే మనకి పంచేంద్రియాలు కనిపించకపోయినప్పటికీ ప్రాణశక్తిని ఎలా నిలుపుతుంది అనే దానికి చాలా రకాల structures of examples are there. So ఎప్పుడైతే మనము ఈ నాడీ మండలాన్ని దృష్టి పెట్టుకుంటున్నామంటే ఫస్ట్ కమ్స్ ప్రాణం. అంటే దాన్ని ఎలా బ్యాలెన్స్ చేయాలి, బాడీని ఎలా బ్యాలెన్స్ చేయాలి, నీ శరీరాన్ని ఎలా బ్యాలెన్స్ చేయాలి, ఈ మూడు బ్యాలెన్స్ చేస్తున్నప్పుడు అంటే when mind, body, spirit కనుక ఎలైన్ అవుతున్నప్పుడు జరిగే ఒక అద్భుతమైన ప్రక్రియ కోసం ఇంత మనం మాట్లాడుకుంటున్నాం. ఇలాంటి నాడులతోటి ఎక్కడి వరకు కాంటాక్ట్లు ఉంటాయంటే యూనివర్స్లో ఎక్కడికైనా ఎవరి దగ్గరికైనా వెళ్ళి మనం చేయాల్సిన ఫిజికల్గా చేయాల్సింది సంకల్పంతో మనం రీచ్ అయిపోవచ్చు.
అంటే ఎవరైనా అమెరికాలో కానీ ఎక్కడైనా ఉంటే వాళ్ళకి ఏదైనా ఒక చిన్న ఇబ్బంది ఉంటే హైదరాబాద్లో ఉన్న ఇక్కడ నుంచి మనం
ఎగ్జాక్ట్లీ. అలాంటి తత్వానికి సంబంధించిన విద్యలు 64 ఉన్నాయి.
ఓకే ఓకే చతుషష్టి కళల.
64. అన్ఇవాల్వ్డ్ సెల్ఫ్ ఎనర్జీ ఇదంతా. సో ఈ నాడీ వ్యవస్థకి అంత పట్టు ఉంటుందండి.